గోపీచంద్ ప్రముఖ తెలుగు నటుడు, సుప్రసిద్ధ తెలుగు చలనచిత్ర దర్శకుడు టి. కృష్ణ కుమారుడు. ఇతను తొలివలపు చిత్రముతో తన నట ప్రస్థానమును ప్రారంభించి తరువాత జయం, నిజం, వర్షం వంటి విజయవంతమైన చిత్రాలలో ప్రతినాయక పాత్రలను పోషించాడు. తర్వాత మళ్లీ కథానాయకుడిగా నిలదొక్కుకున్నాడు. రణం, యజ్ఞం, శౌర్యం, శంఖం, లక్ష్యం, లౌక్యం అతను కథానాయకుడిగా నటించిన కొన్ని సినిమాలు. గోపీచంద్ ప్రకాశం జిల్లా టంగుటూరు దగ్గర్లో ఉన్న కాకుటూరువారి పాలెంలో జన్మించాడు. ఇతని బాల్యమంతా ఒంగోలు, హైదరాబాదులలో గడిచింది. గోపీచంద్ తాతయ్య పొగాకు వ్యాపారం చేసేవాడు. తండ్రి టి. కృష్ణ కూడా తండ్రి వ్యాపారాన్ని కొనసాగిస్తూ పొగాకు ఎగుమతి వ్యాపారం చేసేవాడు. తర్వాత సినిమాలపై ఆసక్తితో మద్రాసు వెళ్లాడు. పిల్లలను చదివించడానికి చెన్నైలో ఆయనకు నచ్చిన పాఠశాల దొరక్కపోవడంతో చెన్నై నుంచి ప్రిన్సిపల్ను రప్పించి ఒంగోలులోనే నిల్ డెస్పరాండం అనే పాఠశాల ప్రారంభించాడు. నిల్ డెస్పరాండం అంటే ఫ్రెంచి భాషలో నిరాశ పడద్దు అని అర్థం. ఈ పాఠశాల ఇప్పటికీ ఒంగోలులో టి. కృష్ణ స్నేహితులు నిర్వహిస్తున్నారు. గోపీచంద్ ఈ పాఠశాలలో చదువుకున్నాడు. గోపీచంద్ మూడో తరగతి పూర్తి చేసుకున్న తర్వాత కృష్ణ నేటి భారతం సినిమా తీశాడు. తర్వాత పిల్లలని చెన్నై తీసుకువెళ్లి రామకృష్ణ మిషన్ పాఠశాలలో చేర్పించాడు. తర్వాత రష్యాలో ఇంజనీరింగ్ విద్యను అభ్యసించాడు. రష్యాలో ఉండగా మరో నటుడు మాదాల రంగారావు పిల్లలు రష్యాలో వ్యాపారం చేసేవాళ్లు. వాళ్ల దగ్గర పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ డబ్బులు సంపాదించుకునేవాడు. నటుడు శ్రీకాంత్ సోదరి కూతురు రేష్మాను వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు కొడుకులు విరాట్ కృష్ణ, వియాన్ ఉన్నారు. సినిమా రంగం. గోపీచంద్ చదువు పూర్తవగానే వ్యాపారం చేసుకోవాలనుకున్నాడు. అంతకు మునుపే అన్నయ్య ప్రేమ్చంద్ దర్శకుడు కావాలనే ఉద్దేశ్యంతో సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. కానీ కొద్దికాలానికే ఒక ప్రమాదంలో మరణించాడు. తండ్రి వారసత్వాన్ని కుటుంబంలో ఎవరో ఒకరు కొనసాగిస్తే బాగుంటుందని గోపీచంద్ సినిమా రంగంలోకి రావాలని నిర్ణయించుకున్నాడు. తండ్రి స్నేహితులైన నాగేశ్వరరావు, తిరుపతిరావు, హనుమంతరావు కలిసి గోపీచంద్ కథానాయకుడిగా ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో తొలివలపు అనే చిత్రం తీశారు. నటించిన చిత్రాలు రెండు వేల ఒకటి తొలివలపు ప్రేమ్, రెండు వేల రెండు జయం రఘు ప్రతినాయక పాత్ర, రెండు వేల మూడు నిజం దేవుడు ప్రతినాయక పాత్ర, జయం రఘు తమిళం ప్రతినాయక పాత్ర, రెండు వేల నాలుగు వర్షం భద్రన్న తెలుగు ప్రతినాయక పాత్ర, యజ్ఞం శీను, రెండు వేల ఐదు ఆంధ్రుడు సురేంద్ర, రెండు వేల ఆరు రణం చిన్న, రారాజు కాళీ, రెండు వేల ఏడు ఒక్కడున్నాడు కిరణ్, లక్ష్యం చందు, రెండు వేల ఎనిమిది ఒంటరి వంశీ, శౌర్యం విజయ్, రెండు వేల తొమ్మిది శంఖం చందు, రెండు వేల పది గోలీమార్ గంగారాం, రెండు వేల పదకొండు వాంటెడ్ రాంబాబు, మొగుడు రాం ప్రసాద్, రెండు వేల పదమూడు సాహసం గౌతమ్, రెండు వేల పద్నాలుగు లౌక్యం వెంకటేశ్వరులు వెంకీ, రెండు వేల పదిహేను జిల్ జై, సౌఖ్యం శ్రీనివాసులు శీను, రెండు వేల పదిహేడు గౌతమ్ నంద గౌతమ్ ఘట్టమనేని నందకిషోర్ తెలుగు ద్విపాత్రాభినయం.
ఆక్సిజన్ మేజర్ సంజీవ్ కృష్ణ ప్రసాద్, ఆరడుగుల బుల్లెట్, రెండు వేల పద్దెనిమిది పంతం, రెండు వేల పంతొమ్మిది చాణక్య, రెండు వేల ఇరవై ఒకటి సీటీమార్ కార్తీ, ఆరడుగుల బుల్లెట్ శివ, రెండు వేల ఇరవై రెండు పక్కా కమర్షియల్, రెండు వేల ఇరవై మూడు రామబాణం, భీమా.